Welcome to our channel. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల సంచారము, గ్రహాల సంయోగం అనేక యోగాలు ఏర్పరుస్తాయి. అవి మనకు తెలిసిందే. ప్రస్తుతం మిథున రాశిలో కొన్ని అరుదైన శక్తివంతమైన యోగాలు ఏర్పడుతున్నాయి. మిథున రాశిలో కొన్ని గ్రహాల కలయిక వల్ల ఏర్పడుతున్నప్పటికీ యోగాలు అనేక రాశుల వారికి అదృష్టాన్ని కలిగిస్తాయి. జూన్ 22వ తేదీన మిథున రాశిలోనికి బుధుడు సూర్యునితో కలిసి బుధాదిత్య యోగాన్ని ఏర్పరిచాయి. 24వ తేదీన మిథున రాశిలోకి ఈ రోజున చంద్ర సంచారం జరుగుతుంది. ఈ రోజు నుంచి కూడా మిథున రాశిలో సూర్య చంద్ర సంచారము చంద్ర ఆదిత్య యోగం ఏర్పడుతుంది. అంతేకాదు, మిథున రాశిలో సూర్యుడు గురుడు కలిసి గురు ఆదిత్య యోగాన్ని ఏర్పరుస్తున్న కారణంగా కొన్ని రాశుల వారికి సూర్యుడు కారణంగా ఏర్పడే యొక్క త్రి ఆదిత్య యోగం అదృష్టాన్ని ఇస్తుంది. 3 ఆదిత్య యోగాలు మిథున రాశిలో కలవడం వల్ల త్రి ఆదిత్య యోగము ఏర్పడబోతోంది. ఈ రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి మిథున రాశి వారు. మిథున రాశి వారికి యొక్క త్రి ఆదిత్య యోగం శుభ ఫలితాన్ని ఇస్తుంది. ఈ సమయంలో వీరి యొక్క ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వర్తక వ్యాపారాలు ఎవరైతే చేస్తున్నారో వారికి అద్భుతంగా ఉంటుంది. మిథున రాశి వారికి కలిసి వస్తుంది. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఏ పని చేస్తే సక్సెస్ అవడానికి అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. కన్యరాశి వారికి యొక్క త్రి ఆదిత్య యోగం శుభఫలితాలు ఇస్తుంది. కన్యరాశి జాతకుల యొక్క యోగం కారణంగా తగిన ఫలితాలు పొందుతారు. ఆర్థిక పరంగా కలిసి వస్తుంది. ప్రభుత్వ టెండర్లు, కాంట్రాక్టులు కలిసి వస్తాయి. ధనుసు రాశి వారికి త్రి ఆదిత్య యోగము సానుకూల ఫలితాలు ఇస్తుంది. ఈ యొక్క సమయంలో ధనుసు రాశి జాతకులు కెరీర్లో మంచి ఫలితాలు పొందుతారు. పిల్లలు కూడా మంచి ఫలితాలు పొందుతారు. జీవిత భాగస్వామితో సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. ఇది ధనుసు రాశి వారికి కలిసి వచ్చే సమయంగా చెప్పుకోవచ్చు. కుంభరాశి వారికి కూడా ఈ యొక్క త్రి ఆదిత్య యోగము కుంభ ఫలితాలు ఇస్తుంది. కుంభరాశి వారికి విద్యార్థులకు కూడా ఈ యొక్క సమయంలో బాగుంటుంది. మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. కుంభరాశి జాతకుల యొక్క సమయంలో ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా అద్భుతంగా ఉంటుంది. మీనరాశి వారికి ఈ యొక్క త్రి ఆదిత్య యోగం అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. మీనరాశి వారు కొత్త వాహనాలు కొనుగోలు చేస్తారు. స్నేహితుల నుంచి మద్దతు లభిస్తుంది. ఆర్థికంగా వీరికి అన్ని విధాలా కలిసి వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.